దేవా అయితే మిథునాని వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వదిలేసి వచ్చి మా దగ్గర అయితే వెయిట్ చేస్తూ ఉంటాడు. అలా చూస్తూ ఉంటే మిథున తన ఎదురుగా నిలబడినట్లుగా అనిపిస్తూ ఉంటుంది. అలా చూడగానే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఏంటిది, దెయ్యంలా నా చుట్టే తిరుగుతుందా ఏంటా, నాకు నా ఎదురుగా ఉన్నట్లుగా అనిపిస్తుంది అని చెప్పి అలా ఇదవుతూ ఉంటాడు. ఇక మళ్ళీ మిథున కనిపించేసరికి మళ్ళీ షాక్ అవుతూ ఉంటాడు. నేను నిజమా భ్రమపడుతున్నానా, అసలు ఏం తెలియడం లేదా అని చెప్పేసరికి మళ్ళీ మిథున మాయమవుతూ ఉంటుంది. ఏంటిది ఇది, నేనెందుకు దీన్ని ఎంత దీనిగా తలుచుకుంటున్నాను, ఇది నన్ను దెయ్యంలా వదులుతుంది కాదు, ఏం చేయాలి అని అయితే ఆలోచిస్తూ ఉంటాడు దేవ. అసలు నేనెందుకు తన్ని తలుచుకుంటాను, తను నేను తలుచుకుంటేనే కదా నా వెనకాతల నాకు కనిపించినట్లుగా ఉంటుంది, నేను అసలు తను ఎందుకు తలుచుకుంటున్నాను, తను నేను ఎందుకు గుర్తు చేసుకుంటున్నాను అని చెప్పి అయితే బుర్ర పీక్కుంటూ ఉంటాడు దేవ. అసలు తనకి నాకు సంబంధం ఏంటి, తనెవరో నేనెవరో, అలాంటిది తన గురించి నేనెందుకు ఆలోచించాలి అని చెప్పి దేవ అయితే అనుకుంటూ ఉంటాడు. అలా అనుకుంటూ చుట్టూ చూస్తూ ఉంటాడు. చుట్టూ చూసేసరికి ఎక్కడ లేదు కదా మిథున, అయినా నాకు తను ఎందుకు కనిపిస్తుంది, ఆ దెయ్యం నన్ను పిచాచిలా ఒగ్గుతుంది కాదు అని చెప్పేసి అయితే అటు ఇటు అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. అలా అటు ఇటు తిరుగుతూ దీన్ని ఎలా వదిలించుకోవాలి అని అయితే బాగా ఆలోచిస్తూ ఉంటాడు. అయినా తన గురించి నేనెందుకు ఇంత దీనిగా ఆలోచిస్తున్నాను, ఆల్రెడీ వదిలేసుకున్నాను కదా వాళ్ళ అమ్మాల దగ్గర, ఇంకా నేను తన గురించి ఆలోచించడం ఏంటి అని చెప్పేసి అయితే దేవా అనుకుంటూ ఉంటాడు. అలా అనుకుంటూ ఇక నుంచి తనకి నాకు ఎటువంటి సంబంధం లేదు, తన్ని వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వదిలేశాను అని చెప్పి గట్టిగా నిర్ణయం తీసుకుంటూ ఉంటాడు. అలా తీసుకున్నా సరే అలా ఆలోచిస్తుంటే మిథున మిథున అయితే కనిపిస్తుంది, కళ్ళ కనిపించినట్లుగా అనిపిస్తూ ఉంటుంది. అదా మళ్ళీ తను కనిపిస్తుంది ఏంటి నాకు అని చెప్పేసి అయితే అనుకుంటూ తల పీక్కుంటూ ఉంటాడు. అయినా తను నాకు ఎందుకు కనిపిస్తుందో ఏంటో అని అయితే దేవ అయితే చాలా ఇదవుతూ ఉంటాడు. ఇక మిథున అయితే వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఉంటుంది. ఏం చేయాలో తెలియక ఆలోచిస్తూ ఉంటుంది దేవ విషయంలో.